20-25 రూపాయలు ఉండే ఉల్లిపాయల్ని ఇవాళ అది 70 రూపాయలు కేజీ. ఏ రకంగా సామాన్యుడు బతుకుతాడని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు. ఈ సూపర్ బాధుడు ఏంటంటారు? మీరు సూపర్ 6 గాలికి వదిలేశారు. సూపర్ 6 గాలి దేవుడు ఎరుగు, కానీ ఈ సూపర్ బాధుడు ఏంటని అడుగుతున్నాను. మినపపప్పు 90-95 ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, మీరు బాధుడే బాధుడు అన్నప్పుడు. ఇవాళ 130 రూపాయలు. ఏం బాధుడని నేను అడుగుతున్నాను, సూపర్ బాధుడు కాదా అని నేను అడుగుతున్నాను నేను. ఇవాళ అలాగే వేరుశనగ నూనె, పామాయిలు, సన్ఫ్లవరు నూనె రేట్లు వచ్చేటప్పటికి దగ్గర దగ్గర 135-140 రూపాయలు కేజీ అమ్ముతున్నారు. ఎంత తేడా, 45 రూపాయలు తేడా అప్పటికి ఇప్పటికి. మీరు బాదుడే బాదుడు అనమాట కన్నా అప్పుడు 45 రూపాయలు 50 రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారంటే ఏ రకంగా సామాన్యుడు బతుకుతాడని నేను అడుగుతున్నాను. సామాన్యుని నడ్డురుతున్నారు, వాళ్ళు తినకుండా చేస్తున్నారు. ఇవాళ కూరగాయలు చూడండి, కూరగాయల రేట్లు ఇష్టానుసారంగా పెంచేశారు. ఇవాళ ఈ కందిపప్పు చూడండి, ఈ పెసరపప్పు చూడండి, ఈ గుళ్ళు చూడండి, చింతపండు చూడండి, పచ్చిమిరకాయలు, మరి బీరకాయలు. ఇవి టమాటో వచ్చేటప్పటికి ఆ రోజున 20 రూపాయలు ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఇవాళ 60 రూపాయలు. బంగాళదుంపలు 20 రూపాయలు ఉండే బంగాళదుంపలు ఈ రోజున 40 రూపాయలు. వంకాయలు 25 రూపాయలు ఉండేది 60 రూపాయలు వంకాయలు. ఎట్లా మీరు 25 రూపాయలు ఉండే బీరకాయల్ని ఈ రోజున 65 రూపాయలు 60 రూపాయలు అమ్ముతున్నారంటే సామాన్యులు ఎలాగా చికెన్ ఎలాగా 160-170 రూపాయలు ఉండే చికెన్ కూడా ఇవాళ 250 రూపాయలు కేజీ అయిపోయిందంటే ఇంక ఏ రకంగా మీరు సామాన్యుల్ని బతకనిచ్చేటట్టుగా ఉన్నారా అని నేను అడుగుతున్నాను. నేను ఏ రకంగా రేట్లు పెంచేసి ఇవాళ మిర్చి చూడండి, మిర్చి 25-30 రూపాయలు ఉండేది 50 రూపాయలు కేజీ మిర్చి. ఏ రకంగా సామాన్యుడు బతుకుతాడు? ఉల్లిపాయలు 70, మరి పామాయిలు మరి ఈ రకంగా పెంచేసి మరి 120 రూపాయలు ఉండేది 165, 170 రూపాయలు కేజీ పామాయిల్ రేట్లు పెంచేస్తే ఇక ఏ రకంగా సామాన్యుడు బతుకుతాడని నేను అడుగుతున్నాను. నేను మీరు పథకాలు ఎలాగా లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి పథకం టైం టేబుల్ ప్రకారంగా ఇచ్చేవాడు, దాని ప్రకారంగా చేతిలో డబ్బు ఉండేది. ఇవాళ వ్యాపారస్తులు కూడా అలో లక్ష్మణ్ నడుస్తున్నారు, మీరు పుణ్యమంట. మీ కూటమి వచ్చిన తర్వాత మనీ రొటేషన్ లేకుండా ఇవాళ భారతదేశంలో కొనుగోలు శక్తి ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1గా ఉండేది, నెంబర్ 1 ఆంధ్రప్రదేశ్. కానీ మీ పుణ్యమాట ఇవాళ 15వ స్థానానికి వెళ్ళిపోయింది. ఇది చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తానంటే. చదువుల్లో కేరళ ఎప్పుడు నెంబర్ 1. ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చదువులు నెంబర్ 1లో వచ్చాం మనం. ఇవాళ అది కూడా 20వ స్థానానికి వెళ్ళిపోయింది. చదువులు మీరు గౌరవం దగ్గర కొట్టేశారు, మరి చదువుల్ని గాలికి వదిలేశారు, బాత్రూములు శుభ్రం లేదు.
ట్యాపులు లేవు, ఏమీ లేవు. ఇవాళ అనువు లక్ష్మణ్ అని చెప్పి ఇదే ఏ పరిస్థితికి వచ్చారని చెప్పి ఒకసారి మీరు గమనం చూడండి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో నాణ్యమైన కరెంట్ ఇస్తాను, ఎక్కడా కూడా రూపాయి పెంచము, పెంచకుండా శుభ్రమైన కరెంట్ ఇస్తానని చెప్పి ఇవాళ మీరు దగ్గర దగ్గర 18,000 కోట్ల రూపాయలు పెంచే భారాన్ని, ప్రజల మీద వేసే భారాన్ని మీరు మోపుదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాగే 6,072 కోట్లు మరి ట్రూ ఆఫ్ ఛార్జీల కింద దాన్ని మీరు ఆల్రెడీ మోపి బాధ పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మీ మాట ఏంటి? మీరు నిజం ఎరగరు, ఎప్పుడు కూడా నిజం మాట్లాడరు. ప్రజల మీద వంచడమే మీ బాధ, వంచడమే మీ బతుకు. ఎలక్షన్కు ముందు ఒక మాట చెప్తారు, ఎలక్షన్ అయ్యాక మీ పని మీరు చేస్తారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కూడా అన్నారు, చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా నిజం చెప్పాడు, ఆయన నిజం చెప్తే తలకాయ 1000 చెక్కలు అవుద్దని చెప్పి అబద్ధమే చెప్తాడని. మీరు నిజమైన మాట అది అబద్ధమే, ఈ ప్రజలు మోసపోయారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తే దాన్ని మీరు అన్నీ కూడా ముంచేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ పవర్ని కూడా ముంచేసి ప్రజల మీద భారం వేసి ప్రజలు తట్టుకోలేని పరిస్థితికి చేస్తున్నారు. దాన్ని మీరేం చేస్తున్నారు? ప్రైవేటు పరం చేస్తున్నారు. పోర్ట్లు కడితే పోర్ట్లు మీరు లాభానికి మీ సొంతం మీ కుటుంబాన్ని పెంచుకోవటం కోసం మీరు పోర్ట్లన్నీ అమ్మేస్తున్నారు. ఏం చేయాలి మిమ్మల్ని? ప్రజా సంపదని ఏ రకంగా మీరు ఆ టైంలో కూడా నిజాం షుగర్స్ని, డెల్టా షుగర్స్ని, డెల్టా పేపర్ని అన్ని రకాలుగా కూడా మీరు అన్యాయంగా అమ్మేశారు. 10 పైసలకి పావలాకి రూపాయి వాల్యూ చేసేదాన్ని ప్రజల సొత్తుని ఇచ్చేశారు. ఎలక్షన్ ముందు బాగా చెప్పారు కబుర్లు. మీరు ఏం చెప్పారు? స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో కానివ్వం, మీరు మాకు సపోర్ట్గా ఉండాలి, మేము దాన్ని అవును ఉపన్యాసాలు ఇచ్చారు. ఇవాళ దాన్ని ఇవాళ ప్రైవేట్ పరం చేయడానికి మొత్తం రంగం సిద్ధం చేశారు. అయిపోతుంది కూడా. ఎలా మిమ్మల్ని ప్రజలు నమ్ముతారని నేను అడుగుతున్నాను. ఏ రకంగా మీరు